అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు మంచి రోజులు రాబోతున్నాయి. ఆటో డ్రైవర్లు మొన్నటి వరకు కొంత ఆందోళనలో ఉన్నారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్సు పథకం అమల్లోకి వచ్చిందో ఆగస్టు పదిహేనుకి స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. మహిళలందరూ కూడా బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళకి అలొకేట్ చేసిన ఐదు రకాల బస్సుల్లో ఫ్రీ బస్సు అమలవుతూ ఉంది. మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అయితే అప్పటి నుంచి కూడా ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఆందోళనలో ఉన్నారు. మహిళలందరూ కూడా బస్సుల్లో పోతా ఉంటే మా ఆటోలు ఎవరు ఎక్కట్లేదు, మా జీవనోపాధికి దెబ్బ తగిలింది, మాకు చాలా నష్టం వస్తుంది, ప్లీజ్ మమ్మల్ని కూడా ఆదుకోండి అని చెప్పి పలు దఫాలుగా అధికారులను కలిశారు, ప్రభుత్వ పెద్దల్ని కూడా కలిశారు. సో వాళ్ళ సమస్యను కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మొన్న అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ జరిగినప్పుడు చాలా స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. ఈ ఒకటో తారీఖు నుంచి, అక్టోబర్ ఒకటి నుంచే ఆటో క్యాబ్ డ్రైవర్లకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి నుంచి ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు కొంత సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మా గోడు కూడా వినిపించుకుంది ఈ ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని పరిగణలోకి తీసుకుని వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ధన్యవాదాలు చెప్తా ఉన్నారు. అయితే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఆటో క్యాబ్ డ్రైవర్లకి అంటే ఎవరు ఈ పథకానికి అర్హులు. రేపు పదిహేడో తారీఖు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోమని కూడా పిలుపు వచ్చింది. పదిహేడు నుంచి దరఖాస్తు చేసుకుంటారు, తర్వాత స్క్రూటినీ చేస్తారు. గతంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాహన మిత్ర పథకం అమల్లో ఉంది. సో ఆ లిస్టు మొత్తం కూటమి ప్రభుత్వం దగ్గర ఉంది. ఇప్పుడు కొత్తగా ఎవరైతే క్యాబ్ డ్రైవర్లుగా, ఆటో డ్రైవర్లుగా జాయిన్ అయ్యారో సో వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి వాళ్ళకు కూడా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం అమలు కావాలి కాబట్టి కొత్త దరఖాస్తులను కూడా ఆహ్వానించిన పరిస్థితి. ఒకటో తారీఖు వరకు ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలిస్తారు. ఎవరు అర్హులు ఎవరు కాదు అన్న విషయానికి సంబంధించి పరిగణలోకి తీసుకుని ఒకటో తారీఖు టెన్షన్గా ఇప్పుడు ఏవైతే పెన్షన్లు వస్తున్నాయో అదే విధంగా ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు కూడా పదిహేను వేల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్స్లో జమ చేసే దాంట్లో భాగంగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అధికారులు ఆ రకమైన పనిలో చాలా బిజీగా నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఎవరికి లేదు అన్నది కూడా ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఆటో క్యాబ్ యజమాని డ్రైవర్గా ఉండాలి. అంటే ఆటో క్యాబ్ ఎవరైతే ఓనర్గా ఉంటారో, ఎవరైతే వాళ్ళకి సొంత వెహికల్ ఉంటుందో వాళ్ళకు వాళ్ళే డ్రైవర్గా ఉంటే వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. ఇక రెండోది, గూడ్స్ వాహనాలకు వర్తించదు. చాలా ట్రాలీ ఆటోస్ నడుపుతూ ఉంటారు, సరుకులు తీసుకెళ్తూ ఉంటారు, వాళ్ళకి మాత్రం వర్తించదు. కేవలం ప్రయాణికులను మాత్రమే చేరవేసేటువంటి ఆటోలు, క్యాబ్స్ ఉంటాయో వాళ్ళకి ఈ పథకం వర్తించే అవకాశం ఉంటుంది. అలాగే ఆధార్, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబంలో ఒక వాహనానికి మాత్రమే నగదు జమ చేస్తారు. తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు లోకల్దే ఉండాలి. వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఆ ఇంట్లో నాలుగైదు వాహనాలు ఉన్నాయనుకోండి, ఆ నాలుగింటికి రాదు, ఒక కుటుంబానికి ఒక వెహికల్కి మాత్రమే ఈ వాహన మిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలు అందుతాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, కుటుంబంలో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగాలున్నా, ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళున్నా, నెలవారీ విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లు దాటినా, పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులకు మించి స్థిరాస్తి ఉన్నా, నేను మళ్ళొకసారి చెప్తున్నాను చూడండి, ఎవరు అర్హులు కాదు. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఉంటే రాదు, ఆదాయ పన్ను చెల్లించే వాళ్ళు ఉంటే రాదు, మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు వస్తుంటే వాళ్ళకి రాదు, పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులకు మించి కనుక ల్యాండ్ ఉంటే వాళ్ళు అనర్హులు అని చెప్పి చాలా స్పష్టంగా ప్రభుత్వం కొన్ని నిబంధనలు పొందుపరిచింది. అంటే అర్హులకు మాత్రమే, ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వాళ్ళకు మాత్రమే లబ్ధి కలగాలి. అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తీసేస్తాం. పేదవాడి కడుపు నింపటం కోసం ఈ కూటమి ప్రభుత్వం పని చేస్తుంది అనటానికి ఈ నిబంధనలు పెట్టామని చెప్తున్నారు. పెన్షన్ల విషయంలో కూడా మనం కూడా చాలా స్పష్టంగా మనం మాట్లాడుకున్నాం. పెన్షన్లు అర్హత లేని వాళ్ళు కూడా చాలామంది తీసుకుని ఉన్నారు. కొంతమంది వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఒక ట్రోల్ అయింది, రెండు చేతులు ఉన్నాయి అతనికి, వెనకాల పెట్టుకుని నాకు రెండు చేతులు లేవు, జగన్మోహన్ రెడ్డి నాకు పెన్షన్ ఇచ్చాడు, ఇప్పుడు పెన్షన్ తీసేశారని చెప్పి ఒక ఫేక్ వీడియో క్రియేట్ చేశారు కదా. సో ఇలాంటి అనర్హులు చాలామంది ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళని అరికట్టడం కోసం చాలా నిష్పక్షపాతంగా పారదర్శకంగా పరిశీలన చేస్తున్నారు, స్క్రూటినీ చేస్తున్నారు. నిజమైనటువంటి పేదవాడికి, నిజమైనటువంటి లబ్ధిదారుడికి మాత్రమే ఈ పథకం అందజేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం స్పష్టంగా అక్కడ అధికారులు కూడా డైరెక్షన్ ఇచ్చింది. దాంట్లో భాగంగానే పదిహేడో తారీఖు వాహన మిత్ర కింద వాళ్ళ దరఖాస్తులు తీసుకుంటూ ఉన్నారు. ఒకటో తారీఖు ఎట్టి పరిస్థితుల్లో అర్హులందరికీ కూడా పదిహేను వేలు పడబోతున్నాయి.